మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మీ సమస్యలు పరిష్కరించుకోవాలి. తుని మండలం తేటగుంట గ్రామంలో టీడీపీ మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా deputy tahsildar Pradeep, VRO Satyanarayana, surveyor MP Devudu హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారి భూమి యందు ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవాలని కోరారు. అలాగే ఆన్లైన్ నమోదు, అడంగల్ 1B register, 22A జాబితాలను అందుబాటులో ఉంచుతామన్నారు. అనంతరం కూటమి నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో తమ బొమ్మలు ముద్రించుకున్న పాస్ పుస్తకాలు రద్దు చేసి ప్రభుత్వ రాజ్యముద్రతో కొత్త పుస్తకాలు ఇచ్చే ప్రక్రియకు ఇప్పటికే శ్రీకారం చుట్టిందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ సమస్యలు పరిష్కరించుకొని కొత్త పాస్ పుస్తకాలు పొందాలన్నారు. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు గజ్జి రాంబాబు, పప్పు నవీన్, కోన కన్నారావు, కొల్లి సత్యబాబు, పేరూరి కృష్ణ, గెట్ట శివ, బంధం బుజ్జి, కలగా శ్రీను, పప్పు వీరబాబు, కొల్లి వెంకటేష్, గజ్జి గురుమూర్తి, పప్పు అప్పారావు, కాసపు తాతారావు మరియు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రెవెన్యూ సదస్సు మన తేటగుంట పంచాయతీ గ్రామంలో పెట్టడం జరిగింది. అలాగే ఈ ఒక మీ భూమి మీ హక్కు అనేది చాలా మంచి ఆలోచన అండి. గత ప్రభుత్వంలో చాలా మంది ఇబ్బందులు పడ్డారు, రైతులే కావచ్చు, ఒక 5 సెంట్ల స్థలం ఉన్న వాళ్ళు కావచ్చు. ఇది మీరే చాలా తక్కువ టైంలో మీ హక్కును చేర్చుకునే అవకాశం మీకు కల్పించింది మన కూటమి ప్రభుత్వం. మీ అందరూ కలిసి ఈ ఒక్క దానికి విన్నపం పెట్టుకొని, అలాగే మీకు ఏ ఇబ్బందులు ఉన్నా సరే మన రాంబాబు గారు చెప్పారు, మేడం గారు దృష్టికి కానీ, రామకృష్ణ గారి దృష్టికి కానీ, గోపీనాథ్ గారి దృష్టికి కానీ తీసుకెళ్తే మీకు న్యాయం జరుగుతుంది. అలాగే ఈ ఒక్క అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం అండి. సెలవు తీసుకుంటాం.
భూములు అనేవి ఒకరి పేరు మీద ఒకరి పేరు మీద వెళ్ళిపోవడం, అలాగే భూముల్ని ఒకరి ఒకరు కబ్జా చేయడం, లేదంటే తక్కువ ఉన్న భూమిని ఎక్కువ రాయించుకోవడం, ఇలాంటి చాలా సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. అయితే ఈ అన్నిటికి పరిష్కారంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ భూమి మీ హక్కు అనే ఒక యాక్ట్ తీసుకొచ్చి రీసర్వే పేరుతో గ్రామాల్లో రెవెన్యూ సదస్సు అనే సభలు ఏర్పాటు చేసి అందరికీ ఈ సమస్యల పరిష్కారం అయ్యేటట్టుగా ఎవరిదైనా భూమి పక్క వాళ్ళు ఆక్రమించినా లేదంటే వాళ్ళ భూమిని ఇంకొకరు రాయించుకోవడం, ఇలా చాలా సమస్యలు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో చాలా కబ్జాలు, అక్రమాలు ఇలాంటివి జరిగినాయి. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్నిటికి పరిష్కారం చూపే విధంగా ప్రతి గ్రామంలో ఈ నెల 6వ తారీఖు నుంచి వచ్చే నెల 8వ తారీఖు వరకు 33 రోజులు గ్రామ సదస్సులు ఏర్పాటు చేసి అందరికీ ఈ సమస్యని పరిష్కరించుకోవడం కొరకు గ్రామాల్లో మండల సర్వే ఆఫీసర్, అలాగే రెవెన్యూ విఆర్ఓలు వీళ్ళందరూ గ్రామ పెద్దల సమక్షంలో ఇలాంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ఏమైనా సమస్యలు ఉంటే ఈ ఆఫీసర్లు చేయనప్పుడు మనకి ఎమ్మెల్యే దివ్య మేడం గారు, రామకృష్ణ గారు, అలాగే గోపీనాథ్ గారు అందరూ మన తేటగుంటలో అందుబాటులో ఉంటున్నారు. వాళ్ళకి వీళ్ళు చేయని సమక్షంలో వాళ్ళకి మనం తెలియజేసినట్టయితే వాళ్ళు వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేసి మనందరికీ ఏ సమస్య లేకుండా, ఈ భూ వివాదాలు అనేది లేకుండా ఇవన్నీ మనకి సక్రమంగా చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. దీన్ని అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు తేటగుంట గ్రామ మండలంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా కాలం నుండి రైతులకు సంబంధించిన భూములు ఇతర విషయాలు ఏమైనా సమస్యలు ఉన్నా ప్రజల దరఖాస్తు తీసుకుని ప్రభుత్వం నిర్ణయించిన నిర్ణయ సమయంలో చర్య తీసుకోవడానికి తీసుకోబడిందండి. సరే, తెలియజేయండి.